సిద్దిపేట బీసీ గర్ల్స్ హాస్టల్లో విద్యార్థులకు సమస్యలు, నీటి సమస్య, నాణ్యతమైన భోజనం, టిఫిన్ పెట్టడం లేదు, పిల్లలు బాధపడుతూ చెప్తున్నారు, పెట్టడం లేదని బీసీ సంఘం సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు కొమ్ము ఉమేష్ యాదవ్ చెప్పడంతో వెంటనే జిల్లా అధికారైన బీసీ జిల్లా అధికారి సరోజిని మేడం ఫోన్ చేసి వెంటనే సమస్యలు పరిష్కరించాలని కోరడం జరిగింది. పక్షాన పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని హెచ్చరించడం జరిగింది. ప్రతి రాష్ట్రాలకు సమస్య తెలుసుకుని అధికారులు వెంటనే స్పందించి బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్ను సమస్యలు వెంటనే పరిష్కరించాలని తెలిపారు.
చేస్తారా? ఫస్ట్ ప్రాబ్లం వాటర్ సప్లై చేపిస్తాం. అన్నం ఇంతవరకు టిఫిన్ రాలేదు కదా. ఎవరు ఎటు వెళ్ళినా హాస్టల్ నుంచి బయటకు వెళ్తే కాలేజీకే పోవాలి తప్ప మీరు సినిమాలకు అటు ఇటు వెళ్తారని చెప్పి మేడం తెలిసిందట. నేను అనుకుంటున్నా మా వాళ్ళు పోరని నేను చెప్తున్నా. మేడంకి అయితే మరి తెలిసింది అంటుంది. మా పిల్లలు బీసీ బిడ్డలు అయితే బయటకు పోరు, ఎటు పోరు, ఏం కాక అని చెప్పి నాకు కూడా అయితే నమ్మకం. సరే ఈ రోజులు మంచిగా ఉన్నాయా మంచి లేవా అనేది ఒకవేళ తెలిస్తే మాత్రం నేను డైరెక్ట్ కాలేజ్ ఏ కాలేజ్ ఉందో ఆ కాలేజ్ చేసి మెమో ఇచ్చి పంపించమని చెప్తాను. మీరు ఎక్కడో చేసుకొచ్చింది హాస్టల్ మీద పడుతుంది. మీరు టైంకు పొద్దున్న దాకా ఏందో పోయే వాళ్ళు ఏదో అయిన విషయం హాస్టల్ మీద పడుతుంది. హాస్టల్ పేరు తప్పు మీరు ఆలోచన. ఎందుకంటే మనం చాలా రోజుల నుంచి కష్టపడుతున్నాం. జాబ్ కొట్టండి, గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చింది 100% జాబ్లు వస్తాయి. అర్థం చేసుకోండి. మీరు యాక్షన్ తీసుకోవాలి. అదే పెళ్ళి అయితే ఇది పోవాలి. అయితే వద్ద మన బీసీ బి హాస్టల్కు రావడం జరిగింది. అలాగే సమస్యలు చాలా ఉన్నాయి గర్ల్స్ హాస్టల్లో, నీళ్ళ ప్రాబ్లమ్స్, ఫుడ్ ప్రాబ్లమ్స్. కాకపోతే ఇక్కడ ఉన్న వర్కర్స్ కరెక్ట్ లేక పిల్లలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. దయచేసి మేడం గారికి కూడా చెప్పడం, ఒకటి వాళ్ళనన్నా చేంజ్ చేయండి, లేకపోతే ఈ హాస్టల్ వేరే దగ్గరికన్నా మార్చండి. పిల్లలకు వాటర్తో చాలా ఇబ్బంది అవుతుంది. గత 5 సంవత్సరాల నుంచి చెప్తున్నా పట్టించుకోవడం లేదు. ఇప్పటికీ మంత్రి గారి హరీష్ రావు ఉన్నప్పుడు కూడా దృష్టికి తీసుకెళ్ళాం. రేపో మాపు మళ్ళా పొన్నం ప్రభాకర్ గారికి దృష్టికి తీసుకువెళ్ళి సొంతంగా భవనం మా బీసీ బిడ్డలకు గర్ల్స్ హాస్టల్ కట్టేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు చాలా ప్రాబ్లం అంటే మున్సిపల్ అధికారులకు ఫోన్ చేస్తే కూడా వాటర్ పంపించమంటే మా పరిధికి రాదు, మేము పంపించమంటారు.
ఇది కూడా మున్సిపల్ కిందకే వస్తుంది కాబట్టి మీరు కూడా దయతలిచి మాకు వాటర్ మా పిల్లలకు గర్ల్స్ హాస్టల్కు 2 రోజులకు ఒకసారి ఒక ట్యాంకర్, పెద్ద ట్యాంకర్ పంపాలని మేము కోరుకుంటున్నాం. అలాగే నాణ్యతమైన ఫుడ్డు పెట్టాలని మేము మేడం గురిని కోరినాం. చెప్పగానే మేడం స్పందించి ఖచ్చితంగా మేము ఇప్పటి నుండి మేము మంచిగా పెడుతున్నాం. టిఫిన్ కూడా అలాగే మా పిల్లలు అడిగారు టీ, ఆ టీ కూడా అరేంజ్ చేయమని చెప్పినాము, చేస్తామని చెప్పారు. ఇప్పటికైనా గవర్నమెంట్ వెంటనే స్పందించి మా గర్ల్స్ హాస్టల్ కట్టేయాలని కోరుకుంటున్నాను.